అనేకులకు బోధించి నేను ఎక్కడ భ్రష్టుడనైపోతాను అని నా శరీరాన్ని, నా మనసును నేను నలగగొట్టుకుని లోబరుచుకొనుచున్నాను. Living for Christ is difficult. ప్రభు కొరకు జీవించడం అది కష్టం అండి. చనిపోవడం ఏమో చెప్పండి, ఒక నిమిషంలో చనిపోవచ్చు. అందరూ చనిపోతారు, ఒకరు ముందు ఒకరు వెనక. ఆకస్మికంగా చనిపోకూడదు, అనుకోని రీతిగా మనం చనిపోకూడదు. ఎవరో చేతిలో మన ప్రాణం పెట్టకూడదు. మరణం తప్పించుట యెహోవా వశము. దావీదుకు మరణానికి చాలా దగ్గర ఉందంట. ఇస్రాయేల్ దేశంలో రాజే 3000 మంది సైన్యంతో ఒక్కని చంపాలని వెతికాడు. దేవుడు అప్పగించలేదు. ఎందుకు అప్పగించలేదు? నా దాగుచోటు నీవే అంటాడు, నా కోట నీవే అంటాడు, నా ఆశ్రయదుర్గము నీవే అంటాడు. కానీ ఎప్పుడో ఒకసారి సౌలు నన్ను చంపేస్తాడు, సౌలు నన్ను చెప్పేస్తాడు, నేను హతసాక్షిని అవుతాను, నేను దేనికైనా రెడీ. ఈ భాష దావీదు యొక్క జీవితంలో మీరు కీర్తనలు చూడండి, కనపడదు. ఏదైనా ఉంటే ఆయనతో మొరపెట్టుకో, ప్రభువా నువ్వు మొరపెట్టకపోతే సమాధులకు వెళ్ళిపోతున్నాయా, నేను శత్రువులు విస్తరించి ఉన్నారు, ప్రాణం తీస్తారయ్యా, నీ మీద ఆధారపడుతున్నాను, నేను చావను, సజీవుడనై యెహోవా కార్యాలను వివరిస్తానని మాటలు మాట్లాడు దావీదు. బైబిల్ చదువుతారు కానీ చాలామంది చాలా వాక్యాలు వారికి కనపడ్డంలా. They don't know how to live. They don't know how to live. They don't know how to protect themselves. They don't believe that God speaks. పరిశుద్ధాత్ముడు మాట్లాడతాడన్నది తెలియదు వారికి. మోస్ట్ ఆఫ్ the people ఏమంటారంటే వాక్యం ఉంటే చాలంటారు, కానీ వాక్యం ఉంటే చాలంటారు, కానీ ఆ వాక్యాన్ని కూడా పూర్తిగా వారు అర్థం చేసుకోరు. కనీసం తమకు ఉపయోగపడే రీతిగా కూడా అర్థం చేసుకోరు. చాలామంది బోర్డు తిప్పేసి వెళ్ళిపోతుంటారు కదా, చిట్స్ వేసేవారు, బ్యాంకులు, వీళ్ళందరూ కూడా డబ్బులన్నీ తీసేసుకొని బోర్డు తిప్పేసి వెళ్తుంటారు కదా. ఇంటి యజమానుడు ఎప్పుడు కూడా చెప్తాను చూడండి, ఇంటి యజమానుడు ఎప్పుడు కూడా కుటుంబానికి, భార్య పిల్లలకు మధ్యలో బోర్డు తిప్పేసి వెళ్ళకూడదండి. ఒక ఆవిడ వస్తుంది కదా ఎలీషా దగ్గరికి. ఎలీషా దగ్గరికి ఏమొస్తుంది? అయ్యా నీకు తెలుసు, నీ శిష్యుడు నా పెనిమిటి, మంచి ప్రవక్త, పరిశుద్ధుడు. Yeah, he was holy. ఏ పాపంలో జీవించలేదు ఆమె భర్త, పరిశుద్ధుడు, మంచివాడు, నీకు నమ్మకంగా ఉన్న శిష్యుడు, చనిపోయాడు. అయితే అప్పు చేసి చనిపోయాడు. అప్పు చేసి చనిపోయాడు. అప్పుల వాళ్ళు వచ్చేసి నా పిల్లలను బానిసలుగా తీసుకుని పోతామంటున్నారు, మమ్మల్ని మేము అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని వారు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళలేదు, కోర్టులకు వెళ్ళలేదు, ప్రవక్త దగ్గరికి వచ్చారు.
ప్రవక్త దగ్గరకు వచ్చారు, ప్రవక్త దగ్గరకు వచ్చారు. ఒక దైవజనుడు చెబితే ఏమన్నాడంటే, ఎలీషా స్థానంలో నేను ఉండుంటే, ఎలీషా స్థానంలో నేను, ఆయన కొంచెం అంటే దీన్ని కొంచెం సీరియస్గా చెప్తూ, దీని తీవ్రత గురించి చెబుతూ, అప్పుల తీవ్రత గురించి చెబుతూ, ఇలా మధ్యలో వెళ్ళిపోతే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితిని తెలియజేస్తూ ఏమన్నాడంటే ఆ దైవసేవకుడు, నేను ఒకవేళ ఎలీషా స్థానంలో ఉంటే ఫస్ట్ ఆ భర్త, చచ్చిపోయిన భర్తను లేపేసి, చచ్చిపోయిన వాళ్ళని చాలామంది లేపారు కదండి, పాత నిబంధనలు కూడా లేపారు, కొత్త నిబంధనలు లేపారు కదండి, లేపేసి ఫస్ట్ అప్పులు కట్టి మళ్ళీ పోవని చెప్పిండు అని అన్నాడు. ఫస్ట్ అప్పులు కట్టి తర్వాత వెళ్ళిపోనాయి నా పరలోకానికి, నువ్వు అప్పులు చేసి నీ భార్య నీ పిల్లలు సఫర్ కావాలన్నా. This is not God's will my dear friends. క్రైస్తవుని జీవితంలో ఆకస్మిక మరణము కరెక్ట్ కాదు, దేవుని చిత్తం అయితే కాదు, దేవుని చిత్తం అయితే కాదు. మీ జీవితంలో కానీ, నా జీవితంలో కానీ, ఎవరి జీవితంలో కానీ, no, it is not God's will. దీర్ఘాయువు చేత నేను అతనిని తృప్తిపరచెదను. Hallelujah, glory to God. సంఘము పెద్దగా పట్టించుకోలేదు. యాకోబును చంపేశారు, యాకోబును చంపేశారు. సంఘం పెద్ద పట్టించుకోలేదు. యాకోబును ఇప్పుడు యాకోబును అంటే చంపకమునుపు అరెస్ట్ చేయాలి కదండి, అరెస్ట్ చేయాలి కదా. యాకోబును అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేశారు. అంతకుముందు ఊరికే బెదిరించి పంపించేవాళ్ళు కదా, అరెస్ట్ చేశారు. సంఘం బిర్యానీ తినుకుంటూ ఉండిపోయింది, పెద్దగా పట్టించుకోలేదు. సంఘం పెద్దగా పట్టించుకోలేదు కనుక ఏం చేశారు? యాకోబును ఖడ్గంతో చంపేశారు. యాకోబును ఖడ్గంతో చంపుతూనే అబ్బాబ్బాబ్బా ఎంతమంది ఆనందించారు తెలుసా? యూదులు ఆనందించారు. దైవజనులు, పరిశుద్ధులు, మంచివారు, మంచి జ్ఞాని ప్రవీణ్ గారు మరణిస్తే ఈనాడు సోషల్ మీడియాలో చాలామంది సంకలు ఎగరేసుకుంటున్నారు, చచ్చిపోయాడు, బాగైంది బాగైంది బాగైందని. స్త్రీలు పురుషులు కూడా, పిల్లకాయలు కూడా. యాకోబును ఖడ్గంతో చంపితే ఏమండి, యాకోబు మోసగాడా? ఎవరిని మోసం చేశాడు? ఎన్ని బ్యాంకులు దోచాడు? ఎంతమంది జీవితాలు నాశనం చేశాడు? సువార్త ప్రకటించాడంతే. యాకోబును పట్టుకొని బంధించి ఖడ్గం చేత చంపేస్తే పండుగ చేసుకున్నారు యూదులు. పండుగ చేసుకుంటే హేరోదుకు అరే ఇదేదో భలే ఉందే, నాకు భలే పేరు వస్తూ ఉంది, నాకు భలే పేరు వస్తూ ఉంది.
అని చెప్పి ఎవరిని పట్టుకొని నెక్స్ట్ లేపేస్తే ఇంకా పేరు వస్తుందని కొంచెం సమాచారము సంపాదించాడు. సంపాదిస్తే main key person, aged person పేతురుని వేసేసారంటే ఫుల్ పేరు వస్తుంది నీకు, ఫుల్ పేరు వస్తుంది అని చెబితే పేతురును బంధించి పక్కడ్బందీగా 16 మంది సెక్యూరిటీ పెట్టారు. 3 గేట్లు ఉంటాయి. పేతురు దగ్గరికి ఎవరైనా వెళ్ళాలంటే 3 గేట్లు దాటి వెళ్ళాలి. చేతులు కాళ్ళు బంధించేసి ఫుల్ సెక్యూరిటీ, 16 మందిని సెక్యూరిటీ పెట్టేసి నెక్స్ట్ డే రేపటి దినము పేతురును కూడా చంపాలని హేరోదు అనుకొనగా అప్పుడు సంఘము మేల్కొంది, నిద్ర మేల్కొంది. సంఘము అక్కడ కూర్చొని, ఆ ఇంట్లో కూర్చొని ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే. యాకోబు హతసాక్షి అయిపోయాడు, ఇప్పుడు పేతురు కూడా హతసాక్షి అవుతే మనం ఎవరు అడ్డుకునేదానికి మనమేమి, అది దేవుని యొక్క చిత్తము, ఆయన ప్రమేయం లేకుండా ఏది జరగదు అని చెత్త చెత్త ప్రసంగాలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళలాగా ఆ రోజు సంఘము ఆలోచించలేదు. పెద్ద పెద్ద పేరున్నటువంటి వారు సోషల్ మీడియాలోకి వచ్చి ఏమేమి చెప్తున్నారండి, చెత్త చెత్త చెబుతున్నారు, చెత్త మాట్లాడుతున్నారు. గాడ్ is sovereign అంట, గాడ్ is sovereign, ఆయనకు తెలియకుండా ఏది జరగదు అన్నీ. ఎవరు పర్మిషన్ అడిగారంట, ఏసై దగ్గరకు వచ్చి పర్మిషన్ అడిగారంట, ఏసై చెప్పాడంట చంపేసేయండి ఆయన అని ఏసై చెప్పాడంట, వీళ్ళు వచ్చి చంపారంట. అదే కదా అర్థం. ఆయన ప్రమేయం లేకుండా ఏది జరగదంటే అదే కదా అర్థం. ఆయన పర్మిషన్ లేకుండా ఏది జరగదంటే అదే కదా అర్థం. కానీ సంఘం అలా అనుకోలేదు. ఒకవేళ సంఘం అలా అనుకుంటే పేతురు కూడా పోయిండేవాడు. కానీ సంఘం అలా అనుకోకుండా ఏం చేసింది తెలుసా? రాత్రంతా అత్యాసక్తితో సంఘము మొరపెడుతూ ఉంది, మొరపెడుతూ ఉంది. ఎట్లా మొరపెడుతున్నారంటే అసలు అద్భుతం జరిగినా కూడా ఇంకా మొరపెడుతూనే ఉన్నారు వాళ్ళు. వారు మొరపెడుతుంటే వారి మొర దేవుని సన్నిధికి చేరి ఆ మొరకు జవాబు రేపు కాదు మొన్నటి కాదు, ఆ మొరకు జవాబు అదే రాత్రి రావాలి. ఇలా ప్రార్థన చేస్తుంటే అలా దేవదూత వెళ్ళిపోయాడు. Immediate results, immediate results. పేతురును బయటికి తీసుకుని వచ్చాడు. మనుషులు వెళ్ళలేరు, కానీ దేవదూత వెళ్ళి తీసుకొని వచ్చేసాడు. దేవదూత తీసుకొని వచ్చేసాడు. అక్కడితో ఆగలేదు ప్రియులారా. ఏముందో తెలుసా? ఆ ప్రార్థనకు ఎఫెక్ట్ ఏమైందో తెలుసా? హేరోదు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఏ ఊరిలో యాకోబును చంపాడో ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊరొక్కటి వదిలించాడా దేవుడు? కాదు. ఒక దేవదూతను దేవుడు నియమించాడు. ఆ దేవదూత హేరోదు పక్కనే ఉన్నాడు. వాక్యంలో వ్రాయబడింది, నియమించబడిన దినము.
నియమించబడిన దినము వాక్యంలో వ్రాయబడింది, నియమించబడిన దినము వచ్చును, అది కొలిమి వలె కాలును, వేరైనను చిగురైనను లేకుండా ఆయన కాల్చివేయనని వాక్యంలో వ్రాయబడింది. నియమించబడిన దినమునంట ఆ హేరోదు ఓ ప్రసంగం చేశాడంట. ఆ ప్రసంగం విన్నటువంటి అందరూ కూడా అబ్బబ్బబ్బా దేవుని స్వరం అన్నారంట. మంచి టైం అనే టైం చూసి ఏమండి దేవదూత ఏం చేశాడు తెలుసా? ఒక్కటే దెబ్బ కొడితే క్షణాల్లో పురుగులు బట్టి చచ్చిపోయాడు హేరోదు. క్రైస్తవులకు సంఘానికి ఉన్నటువంటి అధికారాన్ని సంఘం తెలుసుకొని ఆ అధికారాన్ని వాడితే క్రైస్తవులు అంటే భయము బెత్తు కలుగుతుందండి. భయము బెత్తు కలుగుతుంది. When you pray, God will answer, God will answer, God will answer. చాలామందికి ఏది దేవుని చిత్తము ఏది దేవుని చిత్తం కాదో బేసిక్ తెలియదు, బేసిక్ తెలియడం లేదండి. ఎంత స్పష్టంగా ప్రభు చెప్పాడండి, దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి తప్ప మరి దేనికి రాడు. అయితే నేను గొర్రెలకు జీవం ఇచ్చేదానికి, అది సమృద్ధిగా ఇచ్చేదానికి నేను వచ్చానన్నాడు. అంటే సాతాను కార్యాలకు దేవుని కార్యాలకు క్లియర్ కట్గా సాతాను గడు చేస్తే ఇలా ఉంటుంది, నేను చేస్తే ఇలా ఉంటుంది. సింపుల్. పేదరికం దేవుని చిత్తం కాదు, అప్పులో ఉండడం దేవుని చిత్తం కాదు, రోగాల్లో ఉండడం దేవుని చిత్తం కాదు, ఆకస్మికంగా చనిపోవడం దేవుని చిత్తం కాదు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు వస్తాయి. ఈ లోకంలో ఉన్నాం కదా, లోకంలో శ్రమ కలుగునని ప్రభు చెప్పాడు కదా, వస్తాయి. అయితే వాటన్నిటిని జయించినటువంటి ప్రభు మనలో ఉన్నాడు గనక, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు గనక ప్రతి సవాలులో, ప్రతి శోధనలో, ప్రతి సమస్యలో దేవుడు మనకు విజయాన్ని దేవుడు దయచేస్తాడు, విజయాన్ని దయచేస్తాడు. So what you think is very important. నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు అన్నది చాలా ముఖ్యం. నీ మనసులో నుంచి పేదరికం పోవాలి, నీ మనసులో నుంచి రోగం వెళ్ళిపోవాలి, నీ మనసులో నుంచి నీ ప్రస్తుత పరిస్థితి మారిపోవాలి. అంటే ఐశ్వర్యాన్ని నీ మనసులో నువ్వు చూడగలగాలి. దేవుని వాక్యం ఏమంటుంది? యెహోవా నా కాపరి, నాకు లేమీ కలగదు. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తక్కువేమీ. ఎందుకు ఇచ్చాడండి ఆ వాక్యాలన్నీ దేవుడు? ఆ వాక్యాలు ఎందుకు ఇచ్చాడంటే, ఆ వాక్యాన్ని తీసుకొని సామెత గ్రంథంలో వ్రాయబడిన ప్రకారం, నా కుమారుడా, నా మాటలను నీ మనసులో ఉంచుకొనుము, పట్టుదలతో నా మాటలను నీ హృదయము పట్టుకొననేమో. ఎందుకంటే సులభంగా జారిపోతుంది.
When you hold on to the word of God, when you hover on the word of God, ఆ వాక్యం పైన నీ ఆలోచన పొదుగుతూ ఉన్నప్పుడు, ఆ వాక్యం నీ మనసులో నిలిచి ఉన్నప్పుడు, నిలిచి ఉన్నప్పుడు, నిలిచి ఉన్నప్పుడు, నిలిచి ఉన్నప్పుడు, నిలిచి ఉన్నప్పుడు నీ మనసులో ఉన్న దుర్గాలన్నీ కూడా ఆ వాక్యం కూల్చివేస్తుంది. నీ మనసు విశాలపరచబడితే ఆ పేదరికం నిన్ను పట్టుకోలేదు, ఆ నిరుద్యోగపు స్థితి నిన్ను పట్టుకోలేదు, ఆ ఒంటరి తనం అన్నటువంటిది నిన్ను పట్టుకోలేదు, లోన్లు నిన్ను బంధించలేవు. No demon can bind you if you renew your thinking, if you renew your mind. నీ మనసును నువ్వు నూతనపరుచుకుంటే ఎవ్వరూ కూడా నిన్ను బంధించలేరు. అందుకే ప్రియుడా, నీ మనసు వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని కోరుచున్నాను అన్నాడు. ఫైనాన్షియల్గా నీవు నేను మనం అందరము కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకొని దేవుని యొక్క చిత్త ప్రకారం మనం చేయాలి. అది దేవుని చిత్తం. That is God's will. That is God's will. ఒక దైవజనుని గురించి నాకు తెలుసు. ఒక దైవజనుడు ఆంధ్రాలోనే గొప్ప దైవజనుడు, ఆయన మంచి పేరుంది ఆయనకి. ఒకసారి ఆయన ఉదయకాలం ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు దర్శనంలో చూపించాడట, ఈరోజు ఒక వ్యక్తి చేతిలో తుపాకీ పట్టుకొని నిన్ను చంపాలని చర్చి దగ్గరికి రాబోతున్నాడు అని దేవుడు ఉదయకాల ఆరాధనలో ప్రార్థన చేస్తుంటే దేవుడు చూపించాడంట. అందుకే చూచే కళ్ళు, వినగలిగే చెవులు, గ్రహించే హృదయము మనకు ఉండాలండి. ఈ శపించబడినటువంటి భూమి మీద దెయ్యం పట్టినటువంటి జనాలపైన నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, అడవుల్లో ఉండాల్సినటువంటి మనుషులు ఏమండి ఇక్కడ సమాజంలో ఉండిపోయారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రూర మృగాలు మనుషుల మధ్య తిరుగుతున్నారు. And you need to be very very careful. దేవుడు చెప్పిన తర్వాత వెంటనే ఆయన స్టాఫ్కి ఫోన్ చేసి చర్చ్ స్టార్ట్ అయ్యే టైంలో కొంచెం బాగా స్కాన్ చేయండి అని చెప్పాడంట. గమనించండి, స్కాన్ చేయండి చర్చిలో, తర్వాత చర్చి బయట కొంచెం స్కాన్ చేయండి, ఎవరైనా మీకు అనుమానాస్పదంగా కనిపిస్తే వాళ్ళని పట్టుకోండి అని దైవజనుడు అది జరగక మునిపే చెప్పాడంట. చెబితే వారు చూస్తే చూస్తే వారు వెతికితే లోపల ఎవరు లేరు, కానీ ఒక వ్యక్తి ఆటోలో తుపాకీ పట్టుకొని కూర్చోన్నాడంట చర్చి ముందు.
వాళ్ళు చూసి పట్టుకుందామనే లోపల ఇక మొత్తం అంటే అక్కడ నుంచి ఇంకా జంప్ జిల్లా అని అంటారు. దేవుడు తప్పించాడండి, దావీదును తప్పించాడు కదా, నిన్ను తప్పిస్తాడు, నన్ను తప్పిస్తాడు, మనల్ని తప్పిస్తాడు. దేవుని మీద ఆధారపడాలి, సరి అయినది నమ్మాలి, సరి అయినది నమ్మాలి. నేను చావను, నేను సజీవుడనై యెహోవా కార్యాలను వివరిస్తాను అనే మాటలు నీ నోట ఉంటే మరణము నీ జోలికి రావాలంటే చాలా ఆలోచిస్తుంది, చాలా ఆలోచిస్తుంది. లేదు నేను ఎప్పుడైనా చనిపోతా, నేను మరణానికి రెడీ అంటే మరణం అంటది, you are very close to me. అతి సులభంగా వచ్చి మరణం పట్టుకుంటుంది. అందుకే ఎప్పుడు కూడా మీ నోట మీకు ఏది వద్దో అది మాట్లాడదండి. నా పరిస్థితి బాగాలేదు, నేను పేదరికంలో ఉన్నా, నా పరిస్థితి బాగాలేదు, అప్పులు ఎక్కువైపోయాయి, ఎట్లా చేయాలో ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఎట్లా బయటికి రావాలో నాకు అర్థం కావడం లేదు, నా పిల్లల జీవితం ఏంటో. ఒక తండ్రి కదా, తన ఇద్దరు పిల్లలను, ఎంత భయంకరం కదా, తన ఇద్దరు పిల్లలను చేతులు కళ్ళు కట్టేసి ఏమండి బకెట్లో ముంచేసి చంపేశాడు. ఒక తండ్రి, మన ఆంధ్రాలోనే 40 years కూడా ఉండవు ఆయనకి, 40 ఏళ్ళు కూడా ఉండవు ఆయనకి. ఇద్దరు పిల్లలను, అసలు ఆ దృశ్యం ఎంత భయంకరంగా ఉందో తెలుసా? కాళ్ళు చేతులు కట్టేసి తలను బకెట్లో ముంచేసి ఇద్దరు పిల్లలను చంపేశాడు. ఎందుకు అంటే కారణం చాలా వింత కారణం. దయ్యం పడితే ఎట్లా ఉంటాయి కారణాలు. కారణం ఏంటో తెలుసా? ఈ లోకంలో, ఈ కాంపిటేటివ్ వరల్డ్లో, పోటీతత్వం ఉన్నటువంటి ఈ ప్రపంచంలో నా పిల్లలు జీవించలేరు, వారు జీవించలేరు కనుక ఎందుకు వారు జీవించి కష్టపడాలి, వారు కష్టపడకూడదు కనుక ఇప్పుడే వారిని జీవితాన్ని ముగిద్దామని చెప్పేసి చంపేసి ఆయన చచ్చిపోయాడంట. ఎంత భయంకరం చూడండి. మృగాలే కదా, మృగాల కంటే ఘోరం తండ్రి ఇద్దరు పిల్లలను చంపడం. ఎందుకంటే భయపడి భయపడి ఏం చేయాలో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు. ఇంకా రాబో కాలంలో అంతా కూడా ఏమండి, దేవుని మీద ఎక్కువ ఆధారపడకుంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఏఐ వచ్చింది కదా, ఏఐ వచ్చింది కదా, ఇంకా మనుషులు అవసరం లేదన్నమాట ఉద్యోగాలకి. ఇల్లు ఊడ్చే పనులు కూడా చేస్తారు రోబోట్లు. రోబోట్స్ వచ్చేస్తున్నాయంట, రోబోట్స్ వచ్చేస్తున్నాయంట, ఇల్లు ఊడ్చే పని కూడా చేస్తాయంట. మనుషులకు ఉద్యోగాలు విపరీతంగా రాబో కాలంలో ఊడిపోబోతున్నాయి. కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు ఉండదు, ఏ కొదవ ఉండదు. ఈనాడు ప్రపంచంలో ఎన్నో జరుగుతున్నాయి. I can talk so many negative things కదా. మయన్మార్లో భూకంపం ఎంత భయంకరమైన, థాయిలాండ్లో ఎంత భయంకరమైనటువంటి భూకంపం, ఎన్ని వేల మంది చనిపోయారు, ఎన్ని కోట్ల ఆస్తి నష్టం అయిపోయింది.
ఎన్నో కలలు కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టారు వాళ్ళంతా కూడా. పైన స్విమ్మింగ్ పూల్స్ అండి, పైన నాకు అర్థం కాలేదు. ఆ భూకంపం వచ్చి పైనుంచి నీళ్లు చిమ్ముతుంటే ఇదేంట్రా వర్షం పడుతుందా తుఫాను పడుతుందంటే అక్కడ పైన స్విమ్మింగ్ పూల్స్ వేసినారు అనమాట. పైన స్విమ్మింగ్ పూల్స్ వేస్తే ఆ నీళ్లు ఆ భూకంపానికి ఏమండి పొర్లి కింద పడుతున్నాయన్నమాట. అలా ఊగి ఊగి మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా నాశనం అయిపోయాయి. ఇవన్నీ జరుగుతున్నాయి లోకంలో. కాబట్టి మనం ఏం చేయాలి? అమ్మో అమ్మో అని భయపడుకుంటూ కూర్చోవాలా? దేవుని యొక్క వాక్యం ఏముంటుంది అది ఇంపార్టెంట్. ఏది మన నోట ఉండాలి? దేవుని యొక్క వాక్యము మన నోట ఉండాలి. ఏది మన మనసులో ఉండాలి? దేవుని యొక్క వాక్యము మన మనసులో ఉండాలి. వాక్యం ఏమంటుంది? నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను, అపాయము నా యొద్దకు రాదు. Glory to God, hallelujah, hallelujah. 1000 మంది చనిపోతారేమో నాకు తెలియదు. ఒకవేళ నా వీధిలో మొత్తం అందరూ చనిపోయినా కూడా నేను మాత్రం బ్రతికే ఉంటాను, నేను సజీవుడనై యెహోవా కార్యాలు వివరిస్తాను అన్నటువంటి విశ్వాసం మనకు కావాలి. ఎలా వస్తుందంటే ఈ వాక్యం వింటే వస్తుంది. వాక్యాన్ని స్పష్టంగా చదివి స్పష్టంగా అర్థం చేసుకుంటే విశ్వాసం అన్నటువంటిది వస్తుందండి. నేనేం గొప్పవానని నేనేం చెప్పడం, నేనేమాత్రం కూడా, నేను మామూలు సాధారణమైనటువంటి మనిషినే, డాక్టర్ కావచ్చు, ఒక పాస్టర్ కావచ్చు, కానీ సాధారణమైన మనిషినే. అయితే దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాను. కరోనా టైంలో మీకు అందరికీ తెలుసు ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. అందరూ నెగిటివ్ థింగ్స్ మాట్లాడుతూ ప్రసంగాలు చేశారు. ఇక వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. ఏం మన వాళ్ళకి ఎంత పిచ్చి అంటే క్రైస్తవులకు, బోధకులు కూడా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఇంకా వచ్చేసింది, రెండో రకడ వచ్చేసింది వచ్చేసింది అంటే ఊ అంటే రెండో రకడ అంటారు. భారతదేశంలో నేను చెప్తున్న మాటలు బాగా వినండి. భారతదేశంలో ఉజ్జీవము రాకుండా యేసు ప్రభు రాడు. భారతదేశంలో ఉజ్జీవము రావాలి. భారతదేశంలో ఉజ్జీవం వచ్చిన తర్వాత మాత్రమే యేసు ప్రభు వస్తాడు, అంతవరకు రాడు. కాబట్టి ఇప్పుడు భారతదేశంలో ఉద్యమం కొరకు, నీ ఇంటిలో ఉద్యమం కొరకు, నీ వీధిలో ఉద్యమం కొరకు, నీ ఊర్లో ఉద్యమం కొరకు నువ్వు ప్రార్థన చేసి సిద్ధపడు. నాకు రాదు అని చెప్పాను నేను. నా ప్రక్కన 1000 మందికి వస్తుంది కరోనా, నా కుడి ప్రక్కన 10,000 మందికి వస్తుంది, కానీ నాకు రాదు, నాకు రాదు, నాకు రాదు, నాకు రాదు, నాకు రాదు. నా ఫ్రెండ్ నేను తాడిపత్రి నుంచి అనంతపురంకు కారులో పక్కన పెట్టుకొని వచ్చాను. కరోనా వచ్చిందని తెలియదు, ప్రక్కన పెట్టుకొని వచ్చాను. కరోనా ఉంటే ఏం చేస్తామన్నారు చాలామంది, భయపెట్టారు, చాలామంది భయపెట్టారు. ఏం చేస్తావు కరోనా ఉంటే? నా ప్రక్కన 1000 మంది పడినాను, కుడి ప్రక్కన 10,000 మంది కూలినాను, అపాయం నా యుద్ధకు. అనంతపురంకి వచ్చాం, టెస్టులు చేయించాం, అన్నీ చేయించాం, చూస్తే కరోనా వచ్చింది. కరోనా వచ్చింది నా ఫ్రెండ్కి. ఇంట్లో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇప్పించా, ఇంటిలో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇప్పించా, నాకు మాత్రం కరోనా రాలేదు.
నా సంఘస్థులో చాలామందికి కూడా కరోనా రాలేదు. దేన్ని బట్టి తెలుసా? మనం ఏదో గొప్ప వాళ్ళమని కాదు, మనం ఏం నమ్ముతున్నాం, that is very important అండి. నేను ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లో చెప్పినట్టు ఏంటంటే, నీ జీవితంలో ఏది జరిగినా ఏది జరగకున్నా రెండు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి గర్వము, దీనత్వము, లేకపోతే విశ్వాసము, అవిశ్వాసం. అంతే. నీ నమ్మిక చొప్పున నీ కలుగును కాక అంటాడు ప్రభు ప్రతిసారి. నువ్వు ఏం నమ్ముతున్నావు? నేను నమ్మా, నాకు రాదు కరోనా, నేను నమ్మా. I just believed. నాకు కరోనా రాదు, నేను కరోనాతో నేను చావను, ఎవరైనా చనిపోతామో నేను చావను. I will not die, I will not die, I will not die. నా కళ్ళ ముందు చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారన్న వార్త నేను విన్నాను. వస్తాయి కదా ఆలోచనలు మనకు, వస్తాయి కదా. కానీ విశ్వాసంతో వాటిని అధిగమించాం. విశ్వాసంతో కరోనా పైన యుద్ధం అని 20-30 మెసేజ్లు చెప్పాను ఆ టైంలోనే చెప్పాను. అసలు కరోనా భవిష్యత్తు గురించి చెప్పేసాను, మొత్తం చెప్పేసాను, ఏమేమి జరగబోతుంది అన్నీ చెప్పేసాను. అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. రెండవ రాకడ వచ్చింది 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 అని బోధ చేస్తే లక్షల మంది చూస్తారు అటువంటి బోధలు. అదే కరోనా కొంతకాలం ఉంటుంది, ముందుకు పోదు, దేవుడు చెప్తున్నాడు అని చెప్తే ఏమంటే లక్షల మందికి అది నచ్చలే. ఎందుకంటే కర్స్డ్ వరల్డ్ కదా, నెగిటివ్దే కావాలన్నమాట, నెగిటివ్దే కావాలి, భయం పుట్టించే వర్తమానాలే కావాలి చాలామందికి. But we can be benefited we believe right. మనం సరి అయినది నమ్మితే మనకు మేలు కలుగుతుంది. ఈవెన్ ఫైనాన్షియల్ కూడా నమ్మండి. మీరు మంచి ఇంటిని మీరు సంపాదించుకోవడం, మీ సొంత ఇంటిని కలిగి ఉండడం అది దేవుని యొక్క చిత్తం అండి. వన్ ఆఫ్ these days ఒకవేళ వీలైతే, నాకు తెలిసి ఒక 2-3 వారాలు ఈ అంశాన్ని నేను ముగిస్తాను. ముగించేటప్పుడు విశ్వాసంతో మంచి సొంత ఇంటిని సంపాదించుకోవడం ఎలా, ఒక వర్తమానం అంతా అదే చెప్తాను. విశ్వాసంతో ఒక మంచి ఇంటిని సంపాదించుకోవడం ఎలా నేను చెప్తాను. దాంతో ఈ యొక్క సిరీస్ ముగిస్తాను. కొంతమంది నన్ను చాలాసార్లు అడిగారు, మరి టైం రాలేదు, ఈసారి చెప్తున్నాను. I will tell you, that is God's will. God's word is God's will. దేవుని యొక్క వాక్యమే దేవుని యొక్క చిత్తము. సో కనుక భూమి మీద ఒక మంచి జీవితాన్ని మనం జీవిస్తే ప్రజలు మన జీవితాన్ని చూసి వారు ఆకర్షించబడి, నువ్వు ఏ దేవుని సేవిస్తున్నావో నాకు కూడా ఆ దేవుడు కావాలి అని వారు రక్షించబడినట్లుగా మన జీవితాలు, మన జీవన విధానము ఉండాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడండి. సో ప్రతి విషయంలో దేవుని యొక్క చిత్తమేదో మనం గ్రహించాలి. ఈవెన్ ఫైనాన్షియల్గా నువ్వు 10 మందికి అప్పు ఇచ్చే స్థితిలో ఉండాలి, 10 మందికి సహాయం చేసే స్థితిలో ఉండాలి. కానీ ఇలా చేయి చాపే స్థితిలో ఎప్పుడు కూడా ఉండకూడదు. ఒక డిగ్నిటీతో మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి పిల్లలముగా మనం జీవించాలని, ఆ స్థాయిలో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హుందగా బ్రతకాలండి. అప్పులు ఉన్నటువంటి వారు హుందగా బ్రతకలేరు, తల ఎత్తుకోలేరు, మనుషులను తప్పించుకొని పోతారు. లేకపోతే ఫోను ఏం చేస్తారు, బ్లాక్ చేయడమో, లేకపోతే ఆఫ్ చేయడమో, లేకపోతే రెస్పాండ్ ఇవ్వడమో, ఇవన్నీ ఇది హుందాగా బ్రతకడమా? ఇది అప్పులు లేకుండా జీవించడం సాధ్యం. దేవుడు కార్యం చేయగలడు. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. అందుకే సరైన బోధ వినండి. సరైన బోధ వింటే ఏది ఎక్కువ, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను, ఏది ఎక్కువ వింటే దాన్ని మీరు సులభంగా నమ్మేస్తారు. కరోనా టైంలో అందరూ భయంతో చచ్చిపోయారు తెలుసా మీకు? గుండె పని చేయక, లంగ్స్ పని చేయక, కాదు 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 కాదు, భయంతో చనిపోయారు చాలామంది, షాక్తో చనిపోయారు, భయంతో చనిపోయారు. ఏది ఎక్కువ నువ్వు వింటే, ఏది ఎక్కువ వింటే దాన్ని సులభంగా నువ్వు నమ్ముతావు, దాన్ని సులభంగా నువ్వు నమ్ముతావు. నువ్వు ఏది నమ్మితే అదే నీ జీవితంలో జరుగుతుంది, అదే నీ జీవితంలో జరుగుతుంది. కాబట్టి నీ జీవితంలో ఏదైనా మంచి మేలు జరగాలంటే దానికి సంబంధించినటువంటి మంచి వాక్యాన్ని పదే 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 వినాలి. వింటూ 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 ఉంటే, అందుకే ఇంగ్లీష్లో ఉంటుంది, faith comes by hearing and hearing. విశ్వాసము వినుట వలన కలుగును, అది దేవుని మాట వలన కలుగును అని ఉంది. కానీ తెలుగులో ఎత్తిపోయింది కదా. That repetition అనేది కదా key. Faith comes by hearing and hearing, hearing and hearing, hearing and hearing. వినాలి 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 వినాలి. వాక్యం లోపలికి వెళ్తూ ఉండాలి. వెళ్తూ ఉంటే మనసులో ఉన్నటువంటి దుర్గాలను, అడ్డంకులను అన్నిటిని కూడా దేవుని యొక్క వాక్యం కూల్చివేస్తుంది. నీ మనసు విశాలపరచబడినప్పుడు నీ జీవితం ఆటోమేటిక్గా నువ్వు వద్దన్నా కూడా నువ్వు విశాలపరచబడతావు. That is the power of the mind, the power of imaginations. So కనుక దేవుని యొక్క వాక్యాన్ని బాగా వినండి, గ్రహించండి, గుర్తించండి. మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేయాలన్నటువంటి దేవుని యొక్క చిత్తం. కలిమి సంపద చేత మీ కుటుంబాలు నిండి ఉండాలన్నది దేవుని యొక్క చిత్తం. నీ ఇల్లే ఒక గొప్ప ధననిధిగా మారాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. ఈ వాక్యాలన్నీ మన జీవితంలో నిజ రూపం దాల్చాలని కోరుకుందాం. ఈ వాక్యాలన్నీ కూడా మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. తల వంచి కళ్ళు మూసుకుందాం. ఈ ఎండాకాలంలో ప్రతి ఒక్కరిని భద్రపరచండి. పరీక్షలు రాస్తున్న నీ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకునండి. మా కాలుగతులు మీ వశంలో ఉన్నాయి. అనుదినము మీ రెక్కల నీడ క్రింద మేము జీవించుటకు సహాయం చేయండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
నీ చాటున నీ నీడన విశ్రాంతి పొందే కృపను మాకందరికీ దయచేయండి. మలతూరకరబ శందరబ. మా ప్రియులు మీ సేవకులు నైనా ప్రవీణ్ పగడల గారు తండ్రి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోనండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న లోటు, వారి మనసుకు హృదయానికైనా గాయాన్ని ఎవ్వరూ మాన్పలేరు, ఎవ్వరూ పూడ్చలేరయ్యా. మీ ఆదరణను విస్తరింపచేయండి. కళల ద్వారా, దర్శనాల ద్వారా మీరు కుటుంబంతో మీరు మాట్లాడమని అడుగుతున్నాం తండ్రి, మాట్లాడమని అడుగుతున్నాం. Thank you Lord, thank you, thank you. మీ ఆత్మచేతవాన్ని నింపండి. మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. రాజమార్గాన్ని తెరిచారు. ఆ రక్తము మొరపెడతా ఉంది. హేబెలు రక్తం మొరపెట్టినట్లు అయా ప్రవీణ్ గారి యొక్క రక్తం మొరపెడతా ఉంది. ఆ నేల నుంచి మొరపెడతా ఉంది. నిశ్చయంగా న్యాయం తీర్చు దేవుడు ఒకడు ఉన్నాడని లోకమంతా ప్రపంచమంతా తెలుసుకునే కార్యాలు, చెవులు గింగురుమనే కార్యాలు మీరు చేయుదురుగాక. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలను సంపూర్ణంగా మీరు రక్షించుదురు గాక తండ్రి. ఈ నగరం గురించిన మీ ప్రణాళికను బట్టి మీకు కృతజ్ఞతలు. ప్రతిరోజు కూడా నాయన ఈ నగరం గురించి విజ్ఞాపన జరుగుతుండగా మా చేతికి అప్పగించబోతున్నందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ, ఈ వారమంతయు వారమంతటి కావాల్సిన కృపను మా ఇట్లా విస్తరింపచేయమని తండ్రి, సమృద్ధి అయిన జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి మీరు మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం చేరున్న మనకు, లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక.